ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత చిరస్థిత చంద్రనిభ ఫాలస్తేంద్ర రవిప్రభ. కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత, ఇది అమ్మవారి 16 అక్షరాల నామము. ఈ నామములో వాగ్దేవతలు శ్రీ విద్యా ఉపాసనా ఫలమును కీర్తించారు. కమల అనగా ఐశ్వర్యములు అని ఒక అర్థము. ఈ ఐశ్వర్యములు కోటి అనగా అనంతరము, కోటి లక్ష్మిల ఐశ్వర్యములు అమ్మ కనుసైగను అనుసరిస్తున్నాయి. లక్ష్మిలు అనగా స్త్రీలు, స్త్రీలకు కారణమై ఉన్న తల్లి. లెక్కకు అందని ఐశ్వర్యములు అన్నీ అమ్మ కటాక్షం వలననే లభిస్తున్నాయి. దీనిని అక్షి విద్య అంటారు. కింకరి అనగా ఏది చెబితే అది చేయుట అని అర్థము. అమ్మ కనుసైగతో అన్ని ఐశ్వర్యములు ఆ పనిని చేస్తున్నాయి. కటాక్షి అనబడే బిందువు కమలం వలె విచ్చుకొని శ్రీచక్రమైనది అని మరొక అర్థము. ఆవరణలోని దేవతలందరూ ఆవిడ నుంచి వచ్చి ఆ తల్లి ఆజ్ఞను అనుసరించే కింకరులే. ఈ దేవతలందరూ 64 కోట్లుగా ఉండి శ్రీచక్రములో బిందువుగా విచ్చుకొని ఆ తల్లి కటాక్షం కొరకు ఉన్నారు. పరమేశ్వరుని ఐశ్వర్య శక్తియే విభూతి రూపములో ఉండి కమలం వలె విచ్చుకొని పార్వతీ పరమేశ్వర శక్తిగా ఉన్నది. ఆ తల్లియే అన్ని ఐశ్వర్యములను కురిపిస్తూ సమస్త స్త్రీలుగా బిందుపీఠంలో ఉన్న జగదంబ. అట్టి ఆ జగన్మాతకు నమస్కారములు. శిరస్థిత చంద్రనిభ, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము, ధ్యానపరమైన నామము. శిరస్థిత చంద్రనిభాయై నమః అని ధ్యానించాలి. సాయంకాలములో ధ్యానించదగిన తల్లి శిరస్సునందలి సహస్రారంలో ఉన్న తల్లి, బిందువునందు ఉన్న తల్లి, శ్రీచక్రములో గురుపాదుక మంత్రరూపిణిగా ఉన్న తల్లి. ఈ తల్లి చంద్రరేఖగా ఉంటూ చంద్రకాంతులను ప్రకాశింపజేసే తల్లి, శిరోదేవిగా ఉన్న తల్లి, నిత్యతృప్త శక్తిగా ఉన్నది, అమృత కిరణ్మయిగా స్వాహాగా ఉన్న శ్రీమాత అని అర్థము. ఫాలస్తేంద్ర ధనుప్రభ, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని ఫాలస్తేంద్ర ధనుప్రభాయై నమః అని ధ్యానించాలి. ఫాలభాగముపై ధ్యానం చేసే తల్లి ఫాలస్థ. యోగ మార్గంలో సాధకుని నుదుటిపై ఇంద్రధనుస్సులోని సప్తవర్ణపు కాంతులతో ప్రకాశిస్తున్న తేజోస్వరూపిణి అయిన శ్రీమాత దర్శనమిస్తున్నది. ఇది అగ్నిస్వరూపము. ఫాలభాగంన తేజోదర్శనం కలిగించే తల్లి. ఈ తల్లి నేత్రదేవిగా ఉన్నది. అలుప్తతగా ఉన్న శక్తియే ఆ జగన్మాత. ఉదయమున ధ్యానించగల తల్లి అని అర్థము. కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత శిరస్థిత చంద్రనిభ ఫాలస్తేంద్ర రవి ప్రభ. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.